హాయ్ ఫ్రెండ్స్, చూడండి B M W i seven top end model i seven ఇది. చూడండి, మొత్తం టోటల్లీ డిఫరెంట్ చేంజ్ బండి ఇది. మన డ్రైవర్ మిత్రులకి చాలా మంది ఇబ్బంది పడేలాగా ఉంది ఇది. స్క్రీన్ ఆపరేటింగ్ మొత్తం మీకు ఇప్పుడు నేను కొన్ని ఆప్షన్స్ చూపిస్తున్నాను మీకు. B M W i seven చూడండి, ఇది కీ సోదరులారా, ఇది కనపడుతుంది కదా. మొత్తం టోటల్లీ సిస్టమ్ చేంజ్ ఫ్రెండ్స్. మన డ్రైవర్ మిత్రులకి చాలా యూజ్ఫుల్ ఇది ఈ వీడియో. చూడండి, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. డ్రైవర్లు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇది సడన్ బ్రేకు ఆటోమేటిక్ కానీ అన్ని బళ్ళకి ఉంటుంది. దీనికి కూడా సడన్ బ్రేకు సిస్టమ్ మోడు, అలాగే డోర్సు, అలాగే విండోస్ అన్నీ మీకు మన డ్రైవర్ మిత్రులకి తెలియదు కాబట్టి తెలుగు లాంగ్వేజ్లో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. చాలా ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఉన్నాయి, హిందీ లాంగ్వేజ్లో ఉన్నాయి, తెలుగు లాంగ్వేజ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇది మొత్తం టోటలీ బిఎండబ్ల్యూ సిస్టమ్ చూడండి. స్టార్ట్ చేస్తున్నాను బండి. ఇగో స్టార్ట్ అయింది. ఎలక్ట్రికల్ బండి ఇది. సౌండ్, ఇంజిన్ సౌండ్ ఏమీ రాదు. ఇగో స్టార్ట్ అయింది చూడండి. ఇప్పుడు దీన్ని ఆటోమేటిక్ డోర్ సెట్టింగ్ ఉంది. అది ఎట్లా అంటే చూడండి, దీంట్లో సిస్టంలోకి వెళ్ళి ఇదిగో ఇది ఉంది కదా, ఇది డోర్ అనమాట. ఇలా ఓపెన్ చేస్తే ఇగో ఇలా వస్తుంది. ఇప్పుడు మీకు చూడండి, సార్ వస్తున్నాడు అనుకునేటప్పటికీ మీరు ఇదిగో దీన్ని టచ్ చేస్తే ఇదిగో ఆటోమేటిక్గా ఈ డోర్ ఓపెన్ అయింది. ఓకే, మళ్ళీ ఇగో ఆటోమేటిక్గా అదే క్లోజ్ అవుతుంది. ఇప్పుడు ఇది రైట్, ఇప్పుడు మళ్ళీ దాన్ని అట్లా టచ్ చేసి మళ్ళీ చూడండి, రైట్ సైడ్ నుంచి సార్ వస్తున్నాడు అనుకుంటే ఇగో వెనకాల డోర్ ఓపెన్ అయింది ఆటోమేటిక్. చూసారు కదా, బ్యాక్ సైడ్ డోర్ ఓపెన్ అయింది. మళ్ళీ దాన్ని ఆటోమేటిక్గా టచ్ చేసుకుంటే అది క్లోజ్ అవుతుంది ఆటోమేటిక్గా. చూసారా, ఇది ఫ్రెండ్స్ దీని సిస్టమ్. ఇప్పుడు ఇది ఇది సన్ రైజర్స్. ఇప్పుడు అక్కడ పైన మనకి ఎండకి ఒకసారి చూడండి, ఇది ఇది ఇలా టచ్ చేసుకుంటే ఇక లెఫ్ట్ సైడ్ ఓపెన్ అవుతుంది చూడండి. మళ్ళీ ఇలా టచ్ చేసుకుంటే రైట్ సైడ్ క్లోజ్ అవుతుంది చూడండి. మళ్ళీ ఇలాగే టచ్ చేసుకుంటే బ్యాక్ బ్యాక్ క్లోజ్ అవుతుంది చూడండి. ఓకే, ఇదంతా మీకు ఆపరేటింగ్. మళ్ళీ బంద్ చేసుకుని ఇది సేమ్ క్లోజ్ చేసుకుని ఇదంతా ఇదే. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇది ఇంతవరకు అర్థమైనట్టుంది. నెక్స్ట్ ఇక్కడ కూడా సేమ్ డోర్ల దగ్గర ఇవి ఇవి మన డోర్స్కి ఆటోమేటిక్గా మనం సిస్టంలోకి వెళ్ళి ఇలా ఆపరేటింగ్ చేసుకుని కంటే ఇప్పుడు ఇలాగ వెళ్ళి ఇలా చేస్తున్నాం కదా, ఇలా కాకుండా ఇదే సిస్టమ్ దీన్ని టచ్ చేస్తే ఇదిగో ఇక్కడ ఓపెన్ అయింది చూసారా. ఇది ఇలాగా ఇదిగో ఇట్లా ఇట్లా కాకుండా దాన్ని దీన్ని డైరెక్ట్ నొక్కితే డైరెక్ట్ ఓపెన్ అవుతుంది అది. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఇంకోటి ఎమర్జెన్సీ ఏంటంటే ఎమర్జెన్సీ బ్రేక్, సడన్ బ్రేక్ పడిపోతుంది బండి. అప్పుడు మీరు ఏం చేయాలి చూడండి, ఇది కొంచెం వెహికల్ హైట్ పెరగడానికి ఈ కారు ఇది ఇది త్రిబుల్ వన్ ఉంది కదా, దీన్ని నొక్కితే ఇవి ఇక్కడ చూపిస్తుంది చూడండి. దాన్ని ఇలా ఇక్కడ కింద ఆఫ్ అని చూసారా, ఆఫ్ నొక్కుకుంటే ఎస్ చూసారా ఆఫ్ అయిపోయింది స్క్రీన్ మీద. చూసారా సోదరులారా? ఇప్పుడు సడన్గా ఏదైనా వస్తే సడన్ బ్రేక్ కొట్టేసి మనల్ని ఎలా ఊపేద్ది అనమాట. ఇది ఇంతవరకు దీని బిఎండబ్ల్యూ సమాచారం మొత్తం అంతా కూడా లేటెస్ట్ టెక్నాలజీ. ఇదిగో ఇది చూడండి స్క్రీను, పెద్ద స్క్రీన్ ఓపెన్ అవుతుంది చూడండి. బిఎండబ్ల్యూ స్క్రీన్ ఎంత పెద్ద స్క్రీన్ ఉందో చూసారా. దీని వెనక నుంచి చూస్తే చూడండి, ఇదిగో పెద్ద స్క్రీన్, బిఎండబ్ల్యూ స్క్రీన్ కనపడుతుంది కదా ఫ్రెండ్స్. ఇదండి సిస్టమ్. మళ్ళీ దీన్ని ఆపుకునేది ఇదే చూసారా, క్లోజ్ అవుతుంది చూడండి, పోయినట్టుంది ఇది. ఓకే, అలా అర్థం కాకపోతే మళ్ళీ ఇంకో వీడియో చేస్తా. మీరు అంతా కూడా ఇదే ఇక్కడ చూసారా, ఇది చూడండి, ఇది డ్రైవ్, కారు మూవ్ అవుతుంది ఫ్రంట్, ఇది న్యూట్రల్, ఇది రివర్స్. ఓకే, మొత్తం three sixty three sixty degrees cameras చూసారా. ఇప్పుడు ఇది పార్కింగ్ వచ్చేసింది. ఏ చూడండి ఫ్రెండ్స్ ఎంత అద్భుతమైందో బండి ఇది. మరి ఇక్కడ కూడా ఆటోమేటిక్ డ్రైవర్ ఓపెన్ చేసుకోవాలంటే చూడండి, అదిగో ఆటోమేటిక్ డోర్ క్లోజింగ్, మళ్ళీ ఓన్లీ డ్రైవర్కి ఇది చూసారా. ఇది ఇంత బిఎండబ్ల్యూ సిస్టమ్ అండి, ఇది లేటెస్ట్ చూసారు కదా ఫ్రెండ్స్, లేటెస్ట్ బిఎండబ్ల్యూ. మరి దయచేసి వీడియో డ్రైవర్ మిత్రులు అందరూ చూడండి. ఈ వీడియో ఓన్లీ మనం తెలుగు కొంచెం కొంచెం చదువుకున్న డ్రైవర్ మిత్రులకి ఈ ఎంత లగ్జరీ కారు అర్థం కాదుకుంటా నేను నాకు తెలిసినంత మట్టుకు మీకు చెప్పాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై డ్రైవర్ అన్న. హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా సరే డ్రైవర్లే కాదు, ఈ వెహికల్ ఎక్కిన ప్రతి ఒక్కరు కూడా ఈ సిస్టమ్ ఈ మోడ్స్ అనేది కంపల్సరీ తెలుసుకోవాలని చెప్పేసి నా ఐడియా. ఎందుకంటే డ్రై రన్నింగ్లో ప్రాబ్లం కాకుండా ఇది అందరికీ ఈజీ అవుతుందని.